చంద్రబాబు నాయుడు గారి పాలనా స్టైలు యాక్చువల్గా మొదట ఆయన మీడియాకు లీగలు ఇస్తారు, లేదు అంటే వాళ్ళ మీడియా ద్వారా న్యూస్ రాయిపిస్తారు. ప్రజల నుంచి వచ్చే స్పందన తెలుసుకున్న తర్వాత దాని మీద నిర్ణయం మళ్ళీ తీసుకుంటారు. కానీ ఈసారి అమ్మఒడి, అదే తల్లికి వందనం సంబంధించి మొదట ఏకంగా ప్రభుత్వమే జీవో ఇచ్చి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఆ జీవో మీద మళ్ళీ వాళ్ళే యూటర్న్ తీసుకోవడం ఇది మరింత గమ్మత్తుగా ఉంది. తల్లికి వందనం అని అదే అమ్మఒడి, ప్రతి తల్లి ఖాతాలో పదహైదు వేల రూపాయలు జమ చేస్తాం అని చెప్పి ఆధారు, తెల్ల రేషన్ కార్డు, నిబంధనలు, ఎంత పొలం ఉండాలి, ఎంత ఆదాయం ఉండాలి, ఈ వివరాలన్నిటితోటి ఒక G O number twenty nine release చేశారు కదా, జీవోని రిలీజ్ చేశారు. ఇది ఒక తల్లికి ఒకరికే అని ఇదేంటిది, ఎంతమందికి ఉంటే పిల్లలకి అంతమందికి ఇస్తామన్నారు కదా, మరి ఇప్పుడు తల్లికి ఒకరికి అంటున్నారు, ఇంటి కండిషన్స్ పెడుతున్నారు అని పెద్ద ఎత్తున ఇది ఒక చర్చకు కారణమైంది. లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో ప్రజల నుంచి కూడా యాక్చువల్లీ కదా ఈ సంక్షేమాన్ని తల్లికి వందనం మొన్న ఐదేళ్ళు అమ్మఒడి తీసుకున్న వాళ్ళు, ఇప్పుడు తల్లికి వందనం తీసుకోవాల్సిన వాళ్ళు, వీళ్ళల్లో కూడా పూర్తిగా ఆందోళన నెలకొంది, మనకు వస్తుందా రాదా అని. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ విద్యాశాఖ ఒక్క రోజులోనే యూటర్న్ తీసుకొని లేదు మేము పదహైదు వేలు అని చెప్పలేదు, నిబంధనల కోసం మాత్రమే ఆ జీవో రిలీజ్ చేశాము అన్నారు. ఆ జీవోలో పదహైదు వేలు ప్రతి తల్లి అకౌంట్లో అన్నారు. దీని మీద తీవ్రమైన విమర్శలు వస్తే తెలుగుదేశం పార్టీ ఫస్ట్ మీరందరూ ఇంగ్లీష్ నేర్చుకోండి అని చెప్పి వాళ్ళు ఎటకారం ప్రదర్శించారు. సో ఒక్కసారిగా అన్ని వైపుల నుంచి విమర్శలు చుట్టుకునేసరికి అయ్యో ఇంక ఫస్ట్ నుంచి కనుక ఇంత విమర్శలు ఇంత నెగటివ్ ఎందుకు అనుకున్నారు, అందుకని చెప్పి మళ్ళీ విద్యాశాఖ ప్రకటన రిలీజ్ చేసి లేదు ఆ జీవో కేవలం ఆధారు కొన్ని నిబంధనలకు మాత్రమే, ఒకరికే ఇస్తామని కాదు, అలాగని చెప్పి ఇప్పుడు కొత్తగా ప్రకటనలు కూడా అందరికి ఇస్తామని కూడా చెప్పలే, మేము అది చెప్పలేదు అని చెప్పి ఒక ప్రకటన చెప్పారు, నీట్గా జీవోలోనే ఉంది. ఏం చెప్పాలి ఇంకా, అంటే జనాన్ని అంత ఈజీగా మనం మెస్మరైజ్ చేసేద్దాం అని చెప్పి వాళ్ళ నమ్మకం కావచ్చు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఎంతమందికి అయితే అమ్మఒడి ఇచ్చారో అంతమంది ఖచ్చితంగా ఇవ్వరు. ఎందుకంటే అది ఇచ్చే ఇచ్చే అంత డబ్బులు లేవు, చాలా అమలు చేయాలి, చాలా కథలు ఉన్నాయి, అంతైతే ఇవ్వలేరు. అందుకని కొన్ని రోజులు కమిటీలను చేసి దీన్ని ఇంకా పిల్లల సంఖ్యను ఎట్లా తగ్గించాలని చెప్పి తగ్గించి ఎంత తగ్గుతుందో చూసి ఒకవేళ అంతమందికి ఇవ్వాల్సి ఉంటే, అంటే అంతమంది అంటే నిబంధనల ప్రకారం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కనుక ఇచ్చే అవకాశం ఉంటే ఎంతమందికి ఇవ్వచ్చు, ప్రభుత్వ స్కూళ్ళలో వాళ్ళకి మాత్రమే అయితే ఎంతమందికి ఇవ్వచ్చు, ఇదంతా వీళ్ళు లెక్కలు బేరీజ్ వేసుకొని ఎంత అవుతుందో క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత అప్పుడు ఒక నిర్ణయం తీసుకుందామని చెప్పి ఇప్పుడు నిర్ణయం ఇప్పుడు ఫైనల్గా వాళ్ళు డిసైడ్ అయినట్టున్నారు. అందుకనే ఫస్ట్ ఇచ్చిన జీవో మీద ఇరవై నాలుగు గంటలు గడవక ముందే యూటర్న్ చేసుకొని తూచు మేము అనలేదు అని చెప్పి మళ్ళీ ఒక ప్రకటన రిలీజ్ చేసుకున్నారు.